అన్న ఎవరురా ఎవర్రా సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైనా క్రిమినల్ ఆరా అట్లాగట్టిష్టం కట్లిపో ఏందనే ఇది నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను తెలీదా నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలే పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్నని ఎవరు నేను కూడా అని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అన్నా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఏంటి తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గొప్ప గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ అవునా అన్న అంతెందుకు నేను కూడా ఇక్కడ చదివా

సో చికెన్ తీసేస్తున్నాం ఈ సంవత్సరం కంప్లీట్ వెజ్ మీరు అదిరా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది చూసినాక కూడా ఒకడు ఉంటాడా అరే అరే నేను వచ్చేస్తేనే నేను నాకు అయితలేదు ఇడా నువ్వు ఆగరా కొన్నొత్తులు అలవాటు అయిపోతుంది ఇంజనీర్ గా డిగ్రీ చేసుకుంటాను నువ్వు డిగ్రీ చేసుకుంటేంద్రా నీకు ఇంజనీరింగ్ లో సీట్ వస్తాయి నువ్వు ఆయనతో మాట్లాడు ఫస్ట్ రే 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 ఆ ఏమయ్యో వస్తున్నా

టీవీలు దొరుకుతున్నాయంటే అమ్మ హలో అది నాకు ఫోన్ చేసి దామోదర్ శివ ఏది ప్రాబ్లం హోమ్ సిక్ అంట బ్రో వచ్చిన పను ఇదే పంచాయతీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారా బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటది వద్దు బ్రో లైఫ్ ఇది జర్నీ అవసరమే లేదు బ్రో చిచ్చి అట్లా నేను కంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే ఆ బెడ్ నేను తీసుకుందామని బెడ్డా అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ చేసుకున్నావు బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ ఏ ఈసీ అంట ఈసీ అంటే రే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్త్ గారు బ్రో సీబీఐటీలో సీఎస్సీ సీట్ వచ్చింది అయినా వద్దు ఈడ్నే ఏసీ చేస్తానని పాప మీటింగ్ ఇష్టం కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్లా బ్రో ఏముందా ఏం మాట్లాడుతున్నావు ఏమట్లా ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో CSE లో అమ్మాయిలు ఉంటారు, బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్. కానీ ఈ year మన కాలేజీలో EC లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బాబా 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 బాబా. ఇట్స్ ఫైట్. అమ్మ చేంజ్ చేస్తేనే నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్కి దాని తర్వాత కాల్ చేస్తాను నీకు కాల్ చేస్తున్నాను బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొల్ నుంచి అన్నీ అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డా పిలుస్తుంది లడ్డు బ్రో ఆ అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలు పెట్టు దాము లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడి గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా మరి దొరికిందా అన్న ఎక్స్క్యూజ్ మీ మీరు షర్ట్ నువ్వు అరే లేదు నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్తే నాకు చెప్పమావా నేను సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనింగ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది అందుకే పడుతుంది పక్కన యావరేజ్గా పింక్ అండ్ వైట్లో ఉంది కదా ఆ అమ్మాయి అమ్మాయికి వర్కౌట్ అనే వద్దు ఓకే నేను కూడా ఈ పోరా బొట్ సైజ్ తగ్గించు బుట్టకమ్మలు పెట్టు కళ్ళ జోడు తీసే కాంటాక్ట్ లేచి పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ అబ్బాయిలు ఖచ్చితంగా వెంట ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటది అర్జెంట్ గా ఎంఐతో ఫ్రెండ్షిప్ కట్ చేయాలి అంత అంత పక్కన ఉంటే నిన్న ఎవడు చూస్తాడు ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్ కి మారిపోదాం అనుకుంటున్నా ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు పడిస్తాడు వీడే మా బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏ నిన్న మీకు అన్న బ్రో బ్యాగ్లా అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవడు బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికీ తోడు ఒకడు మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకడు పట్టుబట్టు వచ్చిండ్రా మంచోడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు కదా వచ్చాను సార్ జాగ్రత్త చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్సే మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో మీరు చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందటి పోవచ్చు అన్నాడు ఇప్పుడు ఎట్లా పోతాడు సొత్తంరా